Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక మంచి మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరే Reddivaarinaanubaalu లేదా Pachabotlaaku. పూర్వకాలంలో ఈ మొక్క ఆకులను దంచి దాని నుండి తీసిన రసంతో పచ్చబొట్లను మన పెద్దలు పొడిచేవారట. అందుకే ఈ మొక్కకి Pachabotlaaku అని పేరు వచ్చింది. అదేవిధంగా ఈ మొక్కను శ్వాసకోశ వ్యాధులకు, ఉదరకోశ వ్యాధులకు, అలాగే ఆస్తమా నివారణలో ఎక్కువగా ఉపయోగించేవారు. అందుకనే ఈ మొక్కని Asthmaplant అని కూడా పిలుస్తారు. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయనామం ఏంటంటే Euphorbiyahirtha. దీనికే Paalakaada, నాగార్జునుని, Naanapaala, అదేవిధంగా Gorrikaada అని వివిధ పేర్లు ఉన్నాయి. అయితే ఈ మొక్కని సంస్కృతంలో Duggika, Hindi లో అయితే Duggi అని కూడా పిలుస్తారు. ఈ మొక్క ఎక్కువగా పల్లెటూర్లలోనూ, అదేవిధంగా వారి ఇంటి ముందు మట్టిల్లోనూ, పొలాల్లోనూ, మట్టిలో ఉండే మట్టి గోడలు ఉంటాయి కదా, ఆ మట్టి గోడల పైన, నీటి కాలువల ప్రక్కన, రోడ్ల ప్రక్కన, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ Reddivaarinaanubaalumokka మధ్య అమెరికాకి చెందిన మొక్క అయినప్పటికీ ప్రపంచం అంతటా ఉష్ణమండల సమశీతోష్ణ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదే మన భారతదేశంలో అయితే ఈ మొక్క ఉష్ణ ప్రాంతంలోని పచ్చిక బయల్లోనూ, అదేవిధంగా బంజరు భూముల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొక్క సన్నని కాండం కలిగి ఉండి ఈ మొక్కంతా సన్నని నూగు ఎలా ఉంటుందో నూగుతో కూడి ఉంటుంది. అదేవిధంగా దీని ఆకులు కాండానికి చూడండి ఇరువైపులా ఉంటాయి. ఈ మొక్క నుండి వచ్చే పాలలాంటి ద్రవంలో ఉన్న ఆల్కలాయిడ్లు, టర్బినాయిడ్లు మొదలైన పదార్థాల వలన ఇది పశుగ్రాసంగా పశువులు తినడానికి ఇష్టపడవు. అయితే ఈ మొక్కకు రెడ్డివారి నానుబాలు అని పేరు ఎలా వచ్చిందని మీకు డౌట్ రావచ్చు. ఈ మొక్కని పూర్వకాలంలో వేమన శతకం రచయిత అయిన వేమారెడ్డి గారు బంగారం చేయడానికి ఈ మొక్కని వాడేవాడని లోకోక్తి. దీనిలో నాను అంటే బంగారం అని మనం చూసే ఉంటాము, వినే ఉంటాము. నాను నాను అని చెప్పి, నాను అంటే బంగారం అని మనలో చాలామందికి తెలిసే ఉంటుంది.
ఈ మొక్కని తుంచితే వచ్చేది పాలు అని, దీనినే బాలు, ఆ విధంగా ఈ మొక్కకి రెడ్డివారి నానుబాలు అని పేరు వచ్చిందని చెబుతారు. ఈ మొక్క ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుంటుంది. దీనివలన మనం ఈ మొక్కని పిచ్చి మొక్కగా భావిస్తూ ఉంటాం. కానీ ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. అయితే ఈ మొక్కని దేనికి ఉపయోగిస్తారంటే, చర్మంపై దురదల కారణంగా కురుపులు వస్తూ ఉంటే ఈ మొక్క యొక్క రసాన్ని రాయడం వలన ఆ కురుపులు అనేవి తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా పిప్పు పన్ను సమస్యతో బాధపడేవారు ఈ మొక్క వేరును నీటితో కలిపి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని పిప్పు పన్నుపై ఉంచడం వలన పిప్పు పన్ను వలన కలిగే నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా ఈ మొక్క యొక్క రసానికి కాస్త పంచదారని కలిపి తీసుకోవడం వలన నీళ్ళ విరోచనాలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే చలి జ్వరాలతో బాధపడేవారు ఈ మొక్క ఆకులను మిరియాలతో కలిపి నూరి ఆ మిశ్రమాన్ని ఉదయం పూట తీసుకుంటూ ఉండడం వలన చలి జ్వరం అనేది తగ్గుతుంది. అలాగే ఈ మొక్కకు కంటి చూపును తెప్పించే శక్తి కూడా ఉంది. ఈ మొక్కను తుంచితే వచ్చే పాలను పులిపూర్లు ఉన్న చోట రాస్తే అవి త్వరగా రాలిపోయి తగ్గడం జరుగుతుంది. ఈ మొక్కకి కంటి చూపుని తప్పించే శక్తి ఉండడం వలన ఈ యొక్క వచ్చే పాలను తెంపితే వచ్చే పాలను 2 చుక్కలు కంట్లో వేసుకుంటే కంటి పొరలు, కంటి మసకలు అనేవి తగ్గుతాయి. అంతేకాకుండా కంటికి పుండ్లు కూడా తగ్గుతూ ఉంటాయి. ఈ మొక్క కంటి దృష్టిని పెంచడానికి అద్భుతంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ చెట్టు పాలను పెదవులపై రాసుకుంటే పెదవులు పగుళ్ళు అనేవి తగ్గిపోయి పెదవులు మృదువుగా తయారవుతాయి. అలాగే మన శరీరంపై గాయాలు, పుండ్లు ఉన్న చోట ఈ పాలను రాస్తే అవి త్వరగా మానడం జరుగుతుంది. అలాగే ఈ చెట్టు ఆకులను, తులసి ఆకులను సమాన మోతాదులో ముద్దగా నూరుకొని ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసుకొని అరగంట తర్వాత కడిగేసుకోవాలి. ఇలా చేస్తే మొటిమలు, వాటి తాలూకు మచ్చలు అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ మొక్కని 5 తీసుకొని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత 1 లీటర్ నీటిలో వీటిని వేసి 10 నిమిషాలు మరిగించుకోవాలి. తర్వాత ఆ నీటిని ఒక సీసాలోకి వడపోసుకొని గోరువెచ్చగా ఉన్న ఈ నీటిని రోజు మొత్తంలో ఎక్కువసార్లు త్రాగుతూ ఉంటే డెంగ్యూ ఫీవర్, వైరల్ ఫీవర్స్ అనేవి రాకుండా తొందరగా తగ్గుతూ ఉంటాయి. ఇలా త్రాగడం వలన రక్త కణాల సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. శరీరం డిహైడ్రేషన్కు గురికాకుండా కూడా కాపాడుతుంది. ఈ మొక్క తింటే తీపిగాను, కారంగాను, చేదుగాను ఉంటుంది. ఈ మొక్క ఆకుల రసాన్ని పరిమిత మోతాదులో తీసుకుంటూ ఉంటే మధుమేహ, షుగర్ రోగాలు రోగులు, అదేవిధంగా ప్రేగుల్లో పుట్టే క్రిమి రోగాలు, విషరోగాలు, నేత్రోదకాలు, కంఠ రోగాలు, చర్మ రోగాలు, సెగ రోగాలు అనేవి సమూలంగా నివారించడం పడతాయి. అదేవిధంగా ఈ మొక్క ఆకులను పప్పులో వేసుకొని తింటూ ఉంటే బాలింతలకు పాలు అనేవి ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే ప్రకృతి మొక్కల గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మొక్కలు ప్రకృతి గురించి ఎక్కువగా అవగాహన కల్పించిన వారు తక్కువ మోతాదులో ఉంటారు. అలాంటి వారిని మనం ప్రోత్సహిస్తే ప్రకృతి మొక్కల గురించి ఎన్నో విషయాలు మనకు తెలియని తెలుస్తూ ఉంటాయి. Okay friends, thank you watching. Thank you, thank you one and all.